Hi viewers, this is Keerthana from Politikos. Numaish exhibition గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే ప్రతి ఏటా కూడా numaish exhibition nampally లో నిర్వహిస్తూ ఉంటారు. అండ్ ఈ రోజు వచ్చేసి అంటే ఈ ఇయర్ వచ్చేసి ఎయిటీ సెవెంత్ exhibition అని చెప్పొచ్చు. చుట్టుపక్కల ఉన్న వారు మాత్రమే కాకుండా ప్రతి జిల్లా నుంచి, ప్రతి స్టేట్ నుంచి కూడా ఈ numaish exhibition సందర్శిస్తూ ఉంటారు. పిల్లలు, పెద్దలు అందరూ కలిసి చేసుకునే ఒక పండగ వాతావరణం లాగా ఉంటుంది exhibition అని చెప్పొచ్చు. అండ్ ఫిఫ్టీ రూపీస్తో ఎంట్రీ ఫీ అన్నది ఉంది. ప్రతి ఒక్కరికి కూడా లైక్ ఫిఫ్టీ రూపీస్తోనే మొత్తం చూసుకోవచ్చు. మనకు కావాల్సినటువంటి వస్తువులు అన్నీ కూడా ఉంటాయి. హౌస్ హోల్డ్కి సంబంధించినవి కానివ్వండి, ఫర్నిచర్ కానివ్వండి, పిల్లలు ఆడుకునేడానికి గేమ్ సెక్షన్స్ కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ఉంటాయి. సో మనం కూడా లోపలికి వెళ్దాము. ఈ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ లోపలే numaish exhibition అయిపోతుంది కాబట్టి ఇంకా కొద్ది రోజులే ఉంది కాబట్టి వీలైనంత వరకు ఎక్కువ మంది వస్తూ ఉంటారు. సో వాళ్ళ ఫీలింగ్స్ కూడా తెలుసుకుందాం. అసలు ఈ exhibition గురించి వారు ఏమనుకుంటున్నారు, వారు ఏం తీసుకున్నారు, వారికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతున్నారు, వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ పేరు?
గిరిజ.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము బాచుపల్లి.
ఓకే, జనరల్గా numaish అన్నది ప్రతి ఇయర్ పెడుతూ ఉంటారు కదా, మీరు ప్రతి ఇయర్ వస్తూ ఉంటారా?
లేదండి, ఆహ్, అప్పుడప్పుడు మిస్ అవుతుంటాం.
ఓకే, ఈసారి ఎలా అనిపించిందమ్మా మరి చూస్తుంటే?
లాస్ట్ ఇయర్ వచ్చాము. ఈసారి బాగుంది. ఈసారి అది మాకే స్పెషల్గా అది నచ్చింది.
ఏది మేడం?
రైడ్స్లో కారు అది హ్యాట్స్ ఆఫ్ వాళ్ళ ఎఫర్ట్స్కి.
ఓకే ఓకే, మీరేమైనా తీసుకున్నారమ్మా?
అది అసలు మేము బెడ్షీట్స్ అవి తీసుకున్నాం.
ఓకే, అంటే రీజనబుల్గా అనిపించిందా కంపేరింగ్ టు బయట ప్రైజెస్ కానీ?
ఓ- ఓకే, రీజనబుల్గానే ఉంది. ఇది మాకు చాలా సంవత్సరాల నుంచి తెలుసు అనమాట ఇది.
ఓకే
చాలా ఇయర్స్ నుంచి మేము చాలా తీ- కూడా తీసుకున్నాం ఇక్కడ క్రాకరీ ఐటమ్స్ అవన్నీ ఎప్పుడన్నా వచ్చినప్పుడు తీసుకుంటున్నాం.
ఓకే అమ్మా, thank you. So మీరు చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది నుమాయిష్లో?
బాగుంది.
సేమ్ అండి, అన్ని రీజనబుల్ ప్రైజెస్కి ఎక్కువ వెరైటీస్ ఉంటుంది.
ఓకే
బేసికలీ ప్రైజెస్ కొంచెం సిమిలర్గా అనిపించినా కూడా వెరైటీస్ చాలా ఉన్నాయండి.
ఓకే ఓకే, అంటే ఇవి కాకుండా జనరల్గా పర్సనల్ మనకంటూ కొన్ని ఇష్టమైన ఐటమ్స్ ఉంటాయి కదా, సో నుమాయిష్కి వస్తే ఇలాంటివి కొనాలి అనిపించేంతగా మీకు అట్రాక్ట్ అయినవి?
సో అది చాలా బాగుంది. చికెన్ కర్రీ డ్రెస్సెస్ అండి. ఈ డ్రెస్ కూడా ఇక్కడే కొనింది నేను లాస్ట్ ఇయర్. సేమ్ అదే. ఇట్స్ బాగున్నాయండి ఇక్కడ కలెక్షన్ అన్ని బాగున్నాయి, రైడ్స్ అన్ని బాగున్నాయి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు వచ్చినప్పుడు.
Okay, thank you ma'am.
Thanks అండి.
Thank you madam. మీ పేరు?
నా పేరు మేరీ.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
ఆంధ్ర, అత్తిలి.
ఆంధ్ర నుంచి. ఓకే ఓకే, అంటే ఈ numaish గురించి మీకు తెలుసా లేకపోతే ఫస్ట్ టైం వచ్చారా?
అత్తిలి. మా అమ్మాయి గారి దగ్గరికి వచ్చాము. మా అమ్మాయిని షాపింగ్ చేసుకోవాలంటే ఇక్కడ exhibition ఉంది, చూ చూద్దురుగానని ప్రొద్దుట తీసుకొచ్చారు. వచ్చిన దగ్గర నుండి తిరుగుతూనే ఉన్నాము.
ఓకే, అంటే అన్ని ఒకటే చోట ఉండడం కూడా చాలా బాగా అనిపిస్తుంది కదమ్మా.
అన్నీ చూసి
సో మీకేం నచ్చింది బాగా?
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. మేము డ్రెస్సులు తీసుకున్నాం మా పిల్లలకి, మేము తీసుకెళ్తున్నాము.
ఓకే, రేట్స్ ఎలా అనిపించింది?
రేట్స్ కూడా రీజనబుల్గా ఉన్నాయి.
రీజనబుల్ గానే.
ఆ,
కంపేర్ టు మీ ఆంధ్ర అత్తరే నుంచి చూసుకుంటే మా హైదరాబాద్ ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
బాగుందా?
ఆంధ్ర, హైదరాబాదు రెండు కూడా ఇప్పటి నుంచి ట్విన్స్ లాగే ఉంటాయి కదా తెలుగు రాష్ట్రాలు.
ఓకే,
బాగుంది. అక్కడ ఎలాగ ఫీల్ అయ్యామో అంతకంటే బాగా ఇక్కడ ఫీల్ అయ్యాము. బాగుంది.
అది హైదరాబాద్ స్పెషాలిటీ.
షాపింగ్ చేసుకున్నాము. హైదరాబాద్లో కూడా మేము బాగా ఎంజాయ్ చేసాము. మేము ఉన్నది ఒక్కరోజు అయినా సరే బాగా ఎంజాయ్ చేసాము.
ఓకే, ఆ ఒక్క రోజులో numaish మొత్తం చూసేసారు.
ఆ, ఆ, అంతా చూసేసాం, బాగా ఎంజాయ్ చేసాం.
ఓకే
బాగుంది. అన్ని మొత్తం షాపులన్నీ కవర్ చేసాం. మాకు కావాల్సినవి కొనుక్కున్నాం. మేము హ్యాపీగా ఆంధ్రాకి వెళ్తున్నాం. okay, Bye Telangana.
okay madam, thank you. మీకు ఎలా అనిపిస్తుంది? మీకు ఎలా అనిపిస్తుంది?
బావుందండి.
మీకు ఇష్టంగా ఏమనిపించాయి ఇక్కడ?
డ్రెస్సులు గట్టా బావున్నాయి. అన్నీ బావున్నాయి.
డ్రెస్సులు బాగున్నాయి. ఒక పిల్లలకే తీసుకున్నారు మీరు కూడా.
హ్మ్. డ్రెస్సులు తీసుకున్నాను మా పాపకి, మా బాబుకి.
ఓకే, ప్రైజెస్ ఎట్లా అనిపించినాయమ్మా?
చాలా బావున్నాయండి.
అంటే మీరు ఇక్కడ హైదరాబాద్ ఏనా?
ఎప్పుడు రాలేదండి. ఇదే ఫస్టు.
ఇదే ఫస్ట్ టైం వచ్చారు.
మా అల్లుడు గారుకు మా అల్లుడు గారు తీసుకొచ్చారు.
ఓకే, సో అల్లుడు గారికి thank you చెప్పాలేమో ఇలా.
ఇదే ఫస్టు. Thank you.
ఆ, మేము చెప్తాం. Thank you Ebenezer and Anusha Padmashri. Thank you very much.
Okay అండి. Hi beta, what's your name?
Khidash bin Khalid Al Jabri
Okay, where you are coming from?
from Tolichowki.
Toli Chowki. Okay, every year will you come to Numaish exhibition?
Yes, yes.
Okay, what did you like most in Numaish?
Toys.
Sorry?
Toys, toys, toys.
Toys. What kind of toys do you like?
Means football, bat ball, guns, dartboard.
Okay, you are a sports person.
Yes, yes.
Okay, in sports, what did you like?
Dartboard. Football.
Football. Football is your most, uh, you know, in habit of use.
Yes.
Okay, in school also will you play football?
Football.
Okay, will you come first then?
Huh? Yes.
No, no, in a team. <laughs> They play in a team.
In team, in team. In team.
Okay, so how about Numaish? Say something about Numaish. Every year you will come, right? So what did you find something new in Numaish right now?
Hmm. No, not, not, not nothing new in
Nothing new.
Uh, okay.
this year, but in previous year something was new.
Uh, okay, you tell me what kind of things that you attract most in the Numaish?
That uh, uh, see, usually we come here for that Kashmiri stalls and the chicken curry stalls.
Okay.
That's the main famous uh, thing of the uh, this uh, exhibition. But uh, every time it is getting repetitive.
Okay.
They are not introducing anything new, and the, even the stock also, it's the mostly of the last year only, and the prices are also a little bit higher this time, as they are saying they are getting uh, matlab they paid more for the the stalls, so they are charging more.
Okay. More. Okay.
And even this time uh, the Numaish is little dull, not that much vibrant as per m- me.
Okay. As per you. Okay.
Yeah.
So up till February fifteenth, we have this Numaish exhibition, right? So uh, if you want to give any advice for the people, what kind of advice you will give, ma'am?
See, mostly during the last days they give the discounts. Uh, so for that they can wait <laughs> because they want to just get out the get out of the stock, so they can wait for that.
Okay. Okay, madam.
Uh, Okay, thank you so much.
Thank you. Thank you, thank you.
Okay.
So uncle, आप कहाँ से आ रहे हैं?
मैं हैदराबाद का हूँ मैडम, यहीं का जी हो जी हो।
हैदराबाद के छे। What is this power punch?
ये क्या है, खान पंच पावर है। ये हम लोग जो है exhibition में फोर्टी फाइव ईयर्स से लगाते हैं, परमानेंट जगह है हमारा जी,
हाँ, सो परमानेंट जगह, परमानेंट एवरी ईयर आप यूज करते हैं?
परमानेंट जगह। ये क्या है, एवरी ईयर यूज़ करते हैं, इंटरटेनमेंट है ये, ये हैंड पावर है।
हम्म हम्म कितने पंचेस तक मार सकते हैं?
जैसा ट्वेंटी रुपीज़ में वन पंच मारने देते हैं हम लोग, अगर थ्री हंड्रेड स्कोर मारे तो एक पंच फ्री देते हैं आप लोग जी।
ओके, कुछ गिफ्ट नहीं दे दे अंकल?
नहीं, गिफ्ट नहीं है, ये इंटरटेनमेंट है पब्लिक जी।
ये तो बुरी बात है ना, थ्री हंड्रेड आए तो एक गिफ्ट तो दे सकता ना।
ये, ये एक पंच फ्री नहीं, सब जने इसमें पंचेस बहुत है exhibition में, सब जने वैसी करते हैं जी।
<laughs> ओके, आपका एक्सपीरियंस कैसा है इस फोर्टी फाइव इयर्स से आप जो कर रहे हैं?
ये इंटर एक मैं मैं तो फाइव इयर्स से आता हूँ।
हम्म
हमारे बड़े जो लोग हैं जो फोर्टी फाइव ईयर्स से है वो लोग चलाते हैं कंटिन्यू या जी।
हम्म ओके, रिस्पांस कैसे है अंकल?
रेस्पॉन्स आलम ठीक है, रेस्पॉन्स अच्छा है, पब्लिक भी अच्छी आ रही है, इंटरटेनमेंट अच्छा है, माहौल बहुत अच्छा है, बहुत ज़बरदस्त।
हम्म आप फिफ्टींथ को हो जाओगे ना ये नुमाइश का exhibition?
नहीं, सिक्सटीन लास्ट है, टू डेज लेट हुए स्टार्ट हुआ ना, तो To two days extend करे और सेवनटीन तक करिए, सेवनटीन को लास्ट है।
हाँ, two days. ओके, कुछ परमिशंस नहीं दिए बोल के बोले थे ना सब?
नहीं, अभी तक तो ऐसा कुछ सुनने में नहीं आया, कुछ बोलने भी नहीं कोई भी।
ओके,
अब ऐसी पब्लिक बोल रही सेवनटीन तक लास्ट है, सेवनटीन लास्ट है बोल के बोल रही, तो हम लोग
आप भी इवनिंग फोर से नाइट टेन थर्टी तक रहता है?
हाँ हाँ, evening four to ten thirty working days, Saturday Sunday eleven o'clock को लगे
अब जनवरी थर्ड से स्टार्ट हुआ ना, कितने लोग आए यहाँ पर पंचेस देने के लिए?
जी। पच्चीस अच्छी है पब्लिक तो अच्छी है, कंटिन्यू हंड्रेड्स में आए, ज़्यादा ही है, अच्छी पब्लिक है जो अच्छा एंटरटेनमेंट हुआ, बहुत इंजॉय करके जा रहे हैं, बहुत खुश होके जा रही पब्लिक।
आप भी एंजॉय कर रहे हैं फिर?
हाँ, हम भी इंजॉय उनके साथ हम लोग भी कर रहे हैं जी।
बस। Okay uncle, thank you.
ji.
మీ పేరు?
I'm Nitisha
Okay, you are coming from?
from Secunderabad.
Okay, so every year will you come to this Numaish?
Yeah, definitely.
So did you seen any differentiate between the previous years and now this year?
ఇప్పుడు పింట్రెస్ట్ మోడల్స్ అని కొత్త స్టాల్స్ వచ్చాయి. So they are interesting.
Okay. Okay, అంటే మీకు ఇష్టంగా తీసుకున్నటువంటి ఐటమ్?
నేను ఎక్కువ క్లోత్ షాపింగ్ చేశాను.
ఓకే.
క్రాకరీ ఐటమ్స్ కూడా డిఫరెంట్గా బాగున్నాయి.
ఓకే, అంటే మీరు ఎప్పటి నుంచో వస్తున్నారు కాబట్టి general గా అంటే Numaish అంటే గుర్తుకొచ్చేది వేరే స్టేట్స్ నుంచి కూడా వచ్చి ఇక్కడ వాళ్ళ ప్రోడక్ట్స్ ఎగ్జిబిట్ చేస్తారు కాబట్టి కంపేరింగ్ టు మన హైదరాబాద్ స్టాండర్డ్స్ ఉన్నాయంటారా?
Yeah yeah from past fifteen years. Yeah, మన Hyderabad standards are different because different states నుంచి వచ్చి స్టాల్స్ పెడతారు కాబట్టి. సో శారీ క్లాతింగ్ ఏదైనా డిఫరెంట్గా కావాలంటే you can go for exhibition only.
Okay.
అంటే for example Kashmiri silk, tussar, printed sarees and hand handmade bags కానివ్వండి, Handmade cough cuffs అవన్నీ కానివ్వండి, మనకి ఇక్కడ దొరుకుతాయి.
Okay. Okay, thank you.
Thank you.
Thanks.
So అమ్మ, మీ పేరు?
లక్ష్మి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మాది రేపల్లండి.
Okay ఓకే
బాబు వాళ్ళు ఇక్కడ ఉంటారు. చూడ్డానికని వచ్చి కోడలు తీసుకుని వస్తే చూడ్డానికని.
okay first time వచ్చారా అయితే ఇక్కడికి?
ఆ! ఫస్ట్ టైమే అమ్మా.
ఎలా అనిపిస్తుందమ్మా మొత్తం exhibition చూస్తుంటే?
ఆ! బావుంది. ఏ ఇవాళ సోమవారం కదా! ఖాళీగా ఉంటదని వచ్చాం గానీ జనం ఉన్నారు బాగానే.
numaish అంటే అలాగే ఉంటుందమ్మా, ఫుల్ క్రౌడ్.
ఆ!
అంటే ఇంకా నాలుగు రోజుల్లో అయిపోతుంది అనమాట. సో మీరు అక్కడి నుంచి వచ్చారు కాబట్టి ఫస్ట్ టైం నుమాయిష్ని చూస్తున్నారు కాబట్టి మీకు నచ్చినవి ఏమున్నాయమ్మా ఇక్కడ?
నేనా?
డ్రెస్సులు బాగున్నాయమ్మా.
హ్మ్.
హ్యాండ్ వర్క్ చేసింది, చాలా బాగున్నాయి అవి.
హ్మ్. మీకేమైనా తీసుకున్నారా మరి?
ఆ, పా కోడలు తీసుకుంది డ్రెస్సులు.
ఓకే.
శారీస్ కూడా చూద్దామని అనుకుంటున్నాము.
హ్మ్. అంటే రేట్ వైస్ చూస్తే ఎలా అనిపిస్తుందమ్మా?
ఆ, ఏది తీసు రేటు అయితే పర్వాలేదమ్మా, బయట కంటే ఎక్కువేం లేవు, బాగుంది, నార్మల్గా ఉన్నట్టు అనిపించింది.
ఓకే. హ్మ్. ఓకే.
మరి నాకు పెద్దగా తెలియదు కదా, నాకు అలా అనిపించింది.
అయినా మీరు చూసినంత వరకు ఓకే అనిపించింది.
ఆ, ఓకే అమ్మ.
ఓకే అమ్మ. ఇప్పుడు మీరు ఏదో తీసుకుంటున్నట్టున్నారు స్వీట్ హోమ్ అని, మీ ఇంటి కోసమా?
ఆ, ఆ, బాబు కొత్తగా ఫ్యామిలీ పెట్టాడు, చిన్న బాబు.
ఓకే. ఓకే.
పెద్ద బాబు ఆల్రెడీ సెటిల్ అయ్యాడు ఇక్కడ.
హ్మ్.
చిన్న బాబు ఫ్యామిలీ పెడితే కీ చైన్స్ తగిలించుకోవడానికని చూ చూస్తున్నాం.
ఓకే. ఓకే. ఓకే అమ్మా, thank you so much.
ఓకే అమ్మ, thank you అమ్మ.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
మేము భద్రాచలం నుంచి వచ్చాము.
ఆ!
మా ఆడబిడ్డ వాళ్ళ అబ్బాయి పాలు పొంగిస్తున్నాడంటే వాళ్ళ పెద్ద కోడలు తీసుకొచ్చింది, పెద్దమ్మ రండి తీసుకెళ్తానని వాళ్ళ అత్తమ్మని నన్ను.
ఓకే. ఓకే. కోడలు తీసుకొచ్చారు కాబట్టి జనరల్ గా ఓకే, అంటే కోడలు అత్తమ్మలు అంత బాండింగ్ బాగోదు అంటారు కదా, మీకు ఎట్లుంది మరి మీ కోడలతో బాండింగ్?
కూతురు ఆ, ఆ. బా బాగుంది. మా కోడలు అన్ని చూపించుకుంటూ, బిడ్డ అన్ని చూపించుకుంటూ చెప్పుకుంటూ తిప్పుతుంది.
అవునా? మరి మీకు నచ్చిందా అన్ని?
తీసుకోవడం కాదు మంది చాలా బాగుంది.
ఓకే.
<laughs> మేము అమ్మాయితోనే వచ్చాం ఇంకా ఇప్పుడే.
మీరేమన్నా తీసుకున్నారమ్మా? ఓకే. ఓకే. ఓకే.
ఆ.
ఓకే అమ్మా, thank you. మీ పేరు మేడం?
నా పేరు అంకిత.
ఓకే. ఇక్కడేనా హైదరాబాద్?
నా హైదరాబాద్ సిటీ.
ఓకే. అత్తమ్మ వాళ్ళని మొదటిసారిగా ఇక్కడికి తీసుకొచ్చారు కాబట్టి ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
యాహ్! చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్లీ మా అందరికీ ఇంట్రెస్ట్ అనమాట. అత్తమ్మ వాళ్ళు వచ్చారని చెప్పి అత్తమ్మ కోసం ఆగి మరీ ఇప్పటిదాకా వెయిట్ చేసి తీసుకొచ్చాం వాళ్ళని.
ఓకే. ఓకే.
చాలా హ్యాపీగా ఉంది. చికెన్ కర్రీ కోసం మేము ఎప్పుడూ ట్రై చేస్తున్నాం. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి.
హ్మ్.
యాక్చువల్లీ అవి చాలా బాగున్నాయి.
బా అనిపించిందా మరి చూడ్డానికి గాని, రేట్ పరంగా గాని, క్వాలిటీ పరంగా గాని?
బా అనిపించింది. యాహ్! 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 క్వాలిటీ పరంగా, ప్రైస్ పరంగా అయితే బాగా సాటిస్ఫై అయ్యాము. ఇంకా చూస్తున్నాం. ఇంకా చూడాలి.
ఓకే.
ఇంకా శారీస్ కానీ ఇంకా ఎట్లా ఉన్నాయని ఇప్పుడే వచ్చాం మేము.
అండ్ మీకైతే చాలా వరకు హైదరాబాద్ పీపులే కాబట్టి మన హైదరాబాద్ గురించి తెలిసి ఉంటుంది.
అవును. తెలుసు.
మన పెద్దవాళ్ళకి ఇప్పుడిప్పుడే వస్తున్నారు కాబట్టి మీరు చూపిస్తున్నారు కాబట్టి ఇన్ని రోజులుగా ఉన్న బాండింగ్ వేరు, ఇప్పుడు ఇట్లా వచ్చినప్పుడు తీసుకెళ్ళడం వేరు కదా, ఎలా అనిపిస్తుంది?
అవునవును. చాలా హ్యాపీగా ఉందండి. యాక్చువల్లీ అదే చెప్తున్నాను కదా! మేము మామూలుగా అత్తమ్మ వస్తే తీసుకెళ్దామని అనుకుంటాను నేనెప్పుడు. అత్తమ్మకి ఇంట్రెస్ట్ ఉంటది. నాకు కొంచెం ఇంట్రెస్ట్‌గా ఉంటది.
ఓకే.
పిల్లలు కొంచెం మనకి సెట్ వాళ్ళు లేరు, ఇంట్లో ఉన్నారు. సో, కొంచెం రిలాక్స్‌గా చూసుకోవడానికి వాళ్ళైతే బావుంటుందని వాళ్ళొచ్చాం.
ఓకే.
వీకెండ్ అయితే చూడలేం కదా అన్ని స్టాల్స్. సో బా నాకదే చెప్పా కదా!
ఓకే. మీకు నచ్చింది ఏంటమ్మా ఇక్కడ జనరల్గా?
చికెన్ Curry చాలా బావున్నాయి.
Only chicken curry. Okay.
ఇవి ఈ చైన్స్ ఇలా పిల్లలు వాటివి అవి చాలా బావున్నాయి.
ఇంకేమన్నా? Okay. Thank you.
<chuckles> Thank you. Thank you.
Thank you madam. So viewers, Numaish exhibition వివిధ రకాలైనటువంటి వస్తువులని, బట్టలని అండ్ ఆల్సో కీ చైన్స్ని కానివ్వండి, హౌస్ ప్రాపర్టీస్ కానివ్వండి, ఫర్నిచర్ కానివ్వండి, ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, మొబైల్ యాక్సెసరీస్ కానివ్వండి, వాచ్ కానివ్వండి, ఇలా చాలా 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 చూసేసాము. అండ్ జనవరి థర్డ్ నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ exhibition ఫెబ్ ఫిఫ్టీన్త్ వరకు కూడా జరగనుంది. ఇంకా ఒక రెండు రోజులు ఉంటే బాగుంటుందన్న ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉన్నప్పటికీ ఈవెన్ పర్మిషన్స్ కోసం కూడా ఈ సొసైటీ మెంబర్స్ ట్రై చేశారు, బట్ కుదరలేదు. ఓన్లీ ఫిఫ్టీన్త్ వరకు మాత్రమే ఉండబోతుంది అని చెప్పి తెలుస్తుంది. అండ్ చాలా మంది యూత్ కానీ, యంగ్స్టర్స్ కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, చిన్నవాళ్ళు కానివ్వండి, కిడ్ జోన్కి వెళ్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఐటమ్స్ ని ప్లే చేస్తున్నారు. అండ్ ఆల్సో వాళ్ళకి ఇష్టమైన బొమ్మలు కానీ, కీ చైన్స్ కూడా ఇవన్నీ కూడా కొనుక్కుంటున్నారు. ఈవెన్ ప్రైస్ కూడా చాలా తక్కువ ధరకే ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో డిఫరెంట్ స్టేట్స్ నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది పీపుల్ ఇక్కడికి వచ్చి చూస్తున్నారు. numaish అంటేనే అసలు ఇ- ఇప్పటి వరకు ఉన్నటువంటి ఎగ్జిబిషన్స్ అన్నిటితో పోలిస్తే Numaish exhibition is the best అంటున్నారు. అలాగే ఇంకొద్ది రోజులే ఉంది కాబట్టి కొద్ది రోజులే ఇంకా అసలు డిస్కౌంట్స్ కూడా ఉంటే బాగుంటుంది. ఫర్దర్గా ఈవెన్ స్టాల్స్ పెట్టిన వాళ్ళకు కూడా కొంచెం బిజినెస్ అన్నది పెరుగుతుంది అండ్ ఆల్సో మాకు కూడా కొంచెం తృప్తి మిగులుతుంది అని చెప్పేసి నార్మల్ పీపుల్ కూడా చెప్పడం జరిగింది. సో ఇంకా టూ త్రీ డేస్లో ఇది ఫినిష్ కానుంది కాబట్టి ఇంకాస్త మంది ఎవరైతే ఉన్నారో నుమాయిష్కి రాని వాళ్ళు ఎవరు ఉన్నారో, అసలు numaish గురించి తెలియకపోను అంటే తెలియని వాళ్ళు ఇంకెవరైతే ఉన్నారో వారు కూడా రావాలి, ఎంజాయ్ చేయాలి. షాపింగ్ చేసినంత వరకు చేసి హ్యాపీగా ఫుడ్ ఐటమ్స్ని కూడా ఇక్కడ టేస్ట్ చేయొచ్చు అనమాట. సో పీపుల్ అందరూ కూడా గ్యాదర్ అయ్యి ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో హ్యాపీగా ఈ టైంని స్పెండ్ చేయాలని Politikos టీమ్ కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ జైతో Keerthana, Politikos reporting from Numaish exhibition, Nampally.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.